ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలో రాబోతున్న అసెంబ్లీ ఎలక్షన్ సందర్భంగా దెందులూరు నియోజకవర్గం నుండి మాలా మహాసేన జాతీయ అధ్యక్షులు అలాగా రవికుమార్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఎలక్షన్ ప్రసారంలో భాగంగా దెందులూరు నియోజకవర్గం సుడిగాలి పర్యటన చేశారు. ఇక స్వతంత్ర అభ్యర్థి రవికుమార్ మాట్లాడుతూ, నేను లోకల్ అభ్యర్థిని, దెందులూరు నియోజకవర్గంలో పూర్తి అవగాహన ఉందని, మీ అమూల్యమైన ఓటు ముద్ర నాకేయాలని రవికుమార్ కోరారు. భారీగా పాల్గొన్నారు. రవికుమార్ తో పాటు మహాసేన నాయకులు, వివిధ కమ్యూనిటీ నాయకులు ప్రచారంలో పాల్గొన్నారు.
అందరికి జై భీమ్. నా పేరు ఆలగరావు కుమార్, మాల మహాసేన జాతీయ అధ్యక్షుడిని. దెందులూరు నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తూ అనేక గ్రామాలు తిరుగుతూ నా బిడ్డలు నా సోదరుల యొక్క ఆశీర్వాదాలు పొందుతూ ఈరోజు పెద్ద గ్రామం, దళిత గ్రామం అయినటువంటి చరిత్రాత్మక గ్రామం అయినటువంటి పోతునూరు నా సోదరులు వాళ్ళ ఆదివారం అంతా కూడా ఉంటారని చెప్పేసి వాళ్ళని కలుసుకోవడం ఇక్కడికి వచ్చా. వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నారు. ఏదైతే ఈరోజు రాజకీయం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న the political power is a master key అన్నారు. రాజ్యాధికారం సాధించలేని జాతి అంతమైపోద్దని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు. ఈ దేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మీరు 80% ఉన్నారు, మీరు రాజ్యాధికారం తీసుకోండి, రాజులు అవ్వండి, పాలించండి అని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఎప్పుడో 70 సంవత్సరాల క్రితమే దశానిర్దేశం చేశారు. కానీ ఆ దిశగా వెళ్ళేటువంటి పోరాటంలో సరైన సత్ఫలితాలు సాధించలేకపోవడం అనేది మరి అందరూ ఒప్పుకోవాల్సిన నిజం. కానీ ఎవడొకడు మొదలు పెట్టాలి, ఎవరొకడు అంబేద్కర్ ఆశయాల వైపు ప్రయాణం చేయాలి, దూసుకెళ్ళాలి. ఈరోజు మాల మహాసేన పశ్చిమ గోదావరి జిల్లాల్లో కనకొండ, కడప, కర్నూలు, చిత్తూరు అనేకమైన జిల్లాల్లో మరి దళిత సైన్యం, దళితందరిని ఏకం చేసి ఒక తాటిపైకి తెచ్చి వాళ్ళ ఐక్యత అంటే ఏంటి, ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా మాల మహాసేన పనిచేస్తూ బోధించు, సమీకరించు. ఇప్పటి వరకు సమీకరించాను, బోధించాను. గ్రామ గ్రామాల దగ్గర దగ్గర 100 రోజుల పైన గ్రామాలు పర్యటన చేశాను, అనేక మీటింగులు చేశాను, అనేకమైన పోరాటాలు దళిత బిడ్డల పైన బిడ్డల పక్షాన పోరాడాను. ఏ సమస్య వచ్చినా నేను ఉన్నానని చెప్పేసి ధైర్యాన్ని, భరోసాని ఇచ్చాను. ఈరోజు బోధించు, సమీకరించి, పోరాడు అనేటువంటి నినాదంతో ఈరోజు రాజ్యాధికార నినాదాన్ని కూడా ప్రజలకు తీసుకెళ్ళాలి. ఈరోజు ఒకరోజుకే గెలుతామని కాదు, ప్రజల దగ్గరికి నేను అభ్యర్థి అని చెప్పేసి ఈరోజు ఎవరైతే ఇద్దరు అభ్యర్థులు ఉన్నారు, నా మీద పోటీ చేసినటువంటి ఇద్దరు అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ గుండెల్లో కూడా దడ పుట్టేలాగా మనం దళిత బిడ్డల్ని మరి అవమానాలు చేస్తే, వాళ్ళని కనుక ఏమరపాటుకు గురి చేస్తే, వాళ్ళ సమస్యలు పట్టించుకోకపోతే రవికుమార్ అనేవాడు ఒకడు ఉన్నాడు, మాల మహాసేన అనేది ఒకటి ఉంది, వాళ్ళు మనకి బలమైన ప్రత్యర్థులుగా తయారవుతారని హెచ్చరిక చేయడానికి, అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి యువతని స్ఫూర్తిదాయకంగా నడపడానికి మన నిలబడ్డాడు. రేపు కూడా మేము కూడా ఎంపీటీసీకో లేకపోతే జడ్పీటీసీకో లేకపోతే పంచాయతీ ప్రెసిడెంట్కో ఓసీ నియోజకవర్గ ఓసీ కాన్స్టిట్యున్సీ కూడా మేము వేయొచ్చు, మన ధైర్యం ఉంటాడనే ధైర్యాన్ని నింపడానికి ఈరోజు మరి గ్రామ గ్రామ తిరుగుతాం. రెండు ప్రయోజనాలు దీంట్లో ఉన్నాయి. ఈరోజు చాలా బీసీ నాయకులు ఇల్లు కూడా మేము టచ్ చేస్తున్నాం. అనేక మంది కూడా మాకు కూడా ప్రాధాన్యత ఇవ్వండి, మేము కూడా పేదవాళ్ళని, ఇలాంటి సామాన్యులం మమ్మల్ని ఆశ్రయించండి అని చెప్పేసి గ్రామ గ్రామాన్ని తిరుగుతున్నాం. ఖచ్చితంగా ప్రజలు మా పక్షాన ఉన్నారని చెప్పేసి మనం చేస్తూ మీ ఆశీర్వాదాన్ని కోరుకుంటూ మీ ఆలగరావు కుమార్. జై భీమ్.
అందరికి జై భీమ్.
జై భీమ్.
సోదరులారా, ఈరోజు మన మాల మహాసేన జాతీయ అధ్యక్షులైనటువంటి అలగా రవికుమార్ గారు దెందులూరు నియోజకవర్గం ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. దీనికి మేము సపోర్ట్ చేయడానికి కారణం ఏంటంటే, ఒక పార్టీ ఉంటుంది రాజ్యాంగాన్ని రద్దు చేయాలంటది, వేరే ఒక పార్టీ ఉంది ఎస్సీని వర్గీకరించాలంటది, ఇంకొక పార్టీ ఉంది ఎస్సీ సప్లై లేదు తొంగులో దొక్కింది. ఇటువంటి మన ఎస్సీలు అనేది ఒకే పార్టీలకు మనం ఓటేద్దామా, మన ఓటు మనం వేసుకుందామా? దానికోసం అనేసి మేము ముందుకు వచ్చాం. మీరు ఆలోచించండి, ఆలోచించి ఓటు వేయండి. అందరు జై Bhim.
Super super.
జై భీమ్.
భీమ్.
సప్లై మొత్తం న్యాయం చేశాడు.
నేను మాల మహాసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని సరిపల్లి పెద్దిరాజు. ఇప్పుడు మేము గెలుస్తామని కాదు పోటీ చేసేది, మమ్మల్ని చూసి యువత ముందుకొచ్చి రేపటి రోజున వాళ్ళు కూడా మేము పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాము, మాకు అంబేద్కర్ రాజ్యాంగ ప్రకారం మేము పోటీ చేస్తాం అని వాళ్ళకి గుర్తు తెలియటం కోసమే మేము చేస్తున్నాం.
ఏది మనకి ఏది నాన్న?
నేను చింతలపూడి నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా ఇప్పుడు పోటీ చేస్తున్నాను 2024కి. ఇక్కడ దెందులూరు ఒక్కదానికే కాదు, చింతలపూడి ప్లస్ మనకి ఇక్కడున్న కాన్స్టిట్యున్సీ అన్నింటిలో కూడా మేము మా మాల మహాసేన తరఫున ఎంపీ అభ్యర్థిని కూడా కొమ్మున అగస్టిన్ గారిని ప్రతిపాదిస్తున్నాము. ప్రతి ఒక్కళ్ళు పోటీలో ఉంటారు. అందరూ మన మాల మహాసేన బలపరిచే క్యాండిడేట్లు అందరికి కూడా మీరు అమూల్యమైన ఓటుని వేసి గెలిపిస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.